నమస్తే అండి. మీరు మీ శత్రువుల బారిన పడి మానసికంగా లోపల కృంగిపోతూ ఉంటే, వాళ్లను దేహబలంతో ఓడించలేకపోతూ ఉంటే, వాళ్లను చంపేయాలన్న కసితో మీరుంటే వాళ్లను మంచానికి అంకితం చేయవచ్చు. ఎలాగంటే క్షుద్ర పూజను ఉపయోగించి చేతబడి విద్యతో వాళ్ళు జీవితాంతం మంచానికి అంకితమయ్యేటట్టు చేయవచ్చు. లేదా మూడు నుంచి నాలుగు రోజుల్లో వాళ్ళు ఖచ్చితంగా చనిపోయేటట్టు చేయవచ్చు. అలాగే మీరు కోరుకున్న వారిని దక్కించుకోవాలంటే, జీవితాంతం మన చుట్టూ కుక్కలా తిరగాలంటే వశీకరణ పూజలు జరిపి వాళ్లను మీ వశం చేసుకోవచ్చు. మీకు ఏవైనా సందేహాలుంటే స్క్రీన్పై ఉన్న ఈ నంబర్ని సంప్రదించి మీ సందేహాలు తీర్చుకోండి.